హాయ్, నమస్కారం. ఒక్కసారి ఆలోచించండి. ఒకే ఒక్క నాయకుడి విజన్, అది కేవలం ఎడ్యుకేషన్ మీద పెట్టిన ఫోకస్, ఒక రాష్ట్ర భవిష్యత్తునే పూర్తిగా మార్చేయగలదా? అసాధ్యమనిపిస్తుంది కదా? కాని సరిగ్గా ఇదే మన హైదరాబాద్ రాజ్యంలో జరిగింది. రాష్ట్రాన్నే ఆధునికీకరించిన సాలార్జంగ్, ఆయన తెచ్చిన విద్యా సంస్కరణల వెనుక ఉన్న ఆసక్తికరమైన కథను మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో ముందుగా సాలార్ జంగ్ అసలు ఏమనుకున్నారో చూద్దాం. ఆ తర్వాత ఆ ఆలోచనల్ని ఆయన ఎలా నిజం చేశారో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ఇక చివర్లో ఆ మార్పుల ప్రభావం, అంటే లెగసీ, ఈ రోజుకి ఎలా ఉందో పరిశీలిద్దాం. సరే, ముందుగా అసలు సమస్య ఏంటో చూద్దాం. ఆ టైంలో హైదరాబాద్ స్టేట్ ఒక పెద్ద ఛాలెంజ్ ఫేస్ చేస్తోంది. అదేంటంటే ఒక మోడర్న్, ఎఫిషియెంట్ అడ్మినిస్ట్రేషన్ కావాలి. కానీ అది లేదు. ఈ సమస్యకు సాలార్ జంగ్ దగ్గర ఒకే ఒక సమాధానముంది. ఆయన నమ్మకం చాలా సింపుల్ అండ్ పవర్ఫుల్. విద్యావంతులు, జ్ఞానులు, మేధావులతోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అంతే. చదువుకున్నవాళ్లు లేకపోతే దేశం ముందుకు వెళ్లడం అసాధ్యం. ఇది ఆయన గట్టి నమ్మకం.
అంటే ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాలి. ఆయన తెచ్చిన ఈ ఎడ్యుకేషనల్ రీఫార్మ్స్ కేవలం అందరికీ చదువు చెప్పాలి, అక్షరాస్యత పెంచాలి అన్నదానికోసం మాత్రమే కాదు. ఇది అంతకు మించిన ఒక స్ట్రాటజిక్ మూవ్. ఒక పెద్ద అడ్మినిస్ట్రేటివ్ సమస్యకు ఇది పరిష్కారం. ఎందుకంటే ట్రైనింగ్ పొందిన ఎక్స్పర్ట్స్ లేకపోతే ఒక మోడర్న్ స్టేట్ని నడపడం అసాధ్యం కదా.
ఓకే, మరి తన విజన్ని రియాలిటీగా మార్చడానికి సాలార్జంగ్ వేసిన మొదటి అడుగులు ఏంటో చూసేద్దామా?
మొట్టమొదటిది దారుల్ ఉలూమ్ స్కూల్. 1855లో దీన్ని స్టార్ట్ చేశారు. ఇది హైదరాబాద్లోనే ఫస్ట్ వెస్టర్న్ ఎడ్యుకేషన్ ఇచ్చే సంస్థ. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ ఉర్దూ, పర్షియన్తో పాటు ఇంగ్లీష్ మీడియం కూడా ఉండేది. అంటే ఒక కొత్త హైబ్రిడ్ ఎడ్యుకేషన్ సిస్టమ్కు ఇది పునాది వేసిందన్నమాట.
అక్కడితో ఆగలేదు. ఆ తర్వాత చూడాలి, జస్ట్ కొన్ని సంవత్సరాల్లోనే ఒకదాని తర్వాత ఒకటిగా స్కూల్స్ తెరుచుకుంటూ వెళ్ళాయి. 1870లో సిటీ హైస్కూల్, 72లో చాదర్ఘాట్ హైస్కూల్, ఇలా. ఇదేదో గవర్నమెంట్ ఆర్డర్ పాస్ చేసినట్టు కాదు, హైదరాబాద్ రూపురేఖల్నే మార్చాలనే ఒక ఉద్యమంలా సాగింది. అన్నిటికన్నా ముఖ్యంగా 1881లో అమ్మాయిల కోసం ప్రత్యేకంగా గ్లోరియో గర్ల్స్ హైస్కూల్ పెట్టడం. ఆ రోజుల్లో అది మామూలు విషయం కాదు, ఒక విప్లవాత్మకమైన స్టెప్.
సరే, ఇప్పటి వరకు జనరల్ ఎడ్యుకేషన్ చూశాం. ఇప్పుడు స్ట్రాటజీ మారింది. కేవలం స్కూల్స్ పెట్టడమే కాదు, సమాజంలో ఉన్న స్పెసిఫిక్ అవసరాలకు తగ్గట్టు టార్గెటెడ్ ట్రైనింగ్ ఇచ్చే ఇన్స్టిట్యూషన్స్ వైపు ఫోకస్ షిఫ్ట్ అయ్యింది. అదెలాగో చూద్దాం. ఉదాహరణకి 1870లో పెట్టిన ఈ స్కూల్ ఆఫ్ సివిల్ ఇంజనీరింగ్. ఇది అప్పట్లో గవర్నమెంట్ చేసిన ఒక యునీక్ ఎక్స్పెరిమెంట్. ఎందుకంటే పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్కి, అంటే రోడ్లు, బిల్డింగులు కట్టడానికి టెక్నికల్ స్టాఫ్ కావాలి కదా, వాళ్ళని తయారు చేయడానికే ఈ కాలేజ్. సో ఇది కేవలం ఒక కాలేజ్ కాదు, స్టేట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బిల్డ్ చేయడానికి వేసిన ఒక తెలివైన అడుగు.
ఇంకో రెండు ఇంట్రెస్టింగ్ ఇన్స్టిట్యూషన్స్ చూడండి. ఒకటి మదర్సాయే ఆలియా, రెండోది మదర్సాయే ఐజా. పేరుకి రెండు మదర్సాలైనా రెండిటికీ పర్పస్ వేరు. మదర్సాయే ఆలియా ఏమో సాలార్జంగ్ పిల్లలు, మిగతా నోబుల్స్ పిల్లల కోసం, అంటే ఫ్యూచర్ అడ్మినిస్ట్రేటర్స్ని తయారు చేయడానికి. ఇక మదర్సాయే ఐజా ఏమో ప్యూర్లీ రాయల్ ఫ్యామిలీ పిల్లల కోసం, అంటే రూలింగ్ క్లాస్కి ఎక్స్క్లూజివ్ ఎడ్యుకేషన్ అన్నమాట. చూసారా ఎంత స్ట్రాటజిక్గా ఆలోచించారో?
అయితే ఇలా ఒక్కో స్కూల్, ఒక్కో కాలేజ్ పెట్టడమే కాదు, వీటన్నిటినీ కలిపి ఒక పెద్ద సిస్టమ్గా మార్చారు. అంటే ఇండివిజువల్ స్కూల్స్ దగ్గర్నుంచి రాజ్యం మొత్తం కవర్ చేసే ఒక నెట్వర్క్ని ఎలా బిల్డ్ చేశారో ఇప్పుడు చూద్దాం.
చూడండి, స్కూల్స్ ఓపెన్ చేయడం ఒక ఎత్తు, కాని వాటిని సరిగ్గా మేనేజ్ చేయడం, ఇంకా విస్తరించడం మరో ఎత్తు. అందుకే 1869లో ఒక సెపరేట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్నే క్రియేట్ చేశారు. దీనివల్లేమైందంటే ఈ సంస్కరణలు కేవలం సాలార్ జంగ్ పర్సనల్ ఐడియాలా మిగిలిపోకుండా ఒక పర్మనెంట్ గవర్నమెంట్ సిస్టమ్గా మారాయి.
మరి ఈ సిస్టమ్ కింద ఎన్ని స్కూల్స్ వచ్చాయో తెలుసా? సాలార్ జంగ్ అడ్మినిస్ట్రేషన్ టైంలో స్థాపించిన మొత్తం గవర్నమెంట్ స్కూల్స్ సంఖ్య 162, 162. ఒక్కసారి ఊహించండి ఆ స్కేల్.
ఈ 162 స్కూల్స్లో ఇంకో గ్రేట్ విషయముంది. అప్పట్లో అఫీషియల్ లాంగ్వేజ్ పర్షియన్. సహజంగా ఎక్కువ స్కూల్స్, అంటే 105, పర్షియన్ మీడియంలోనే ఉన్నాయి. కానీ మిగతా వాళ్లను వదిలేయలేదు. 34 స్కూల్స్ మరాఠీలో, 19 స్కూల్స్ తెలుగు మీడియంలో, ఇంకా 4 ఇంగ్లీష్ మీడియంలో పెట్టారు. అంటే ఎడ్యుకేషన్ అనేది కేవలం కొందరికే కాదు, అందరికీ అందాలి అనే ఒక ఇంక్లూజివ్ ఆలోచన దీని వెనక స్పష్టంగా కనిపిస్తోంది. సరే, ఇన్ని చేశారో బానే ఉంది. మరి దీని లాంగ్ టర్మ్ ఇంపాక్ట్ ఏంటి? సాలార్జంగ్ తర్వాత కూడా నిలబడిన ఆ లెగసీ ఏంటో, ఆ వారసత్వం ఏంటో ఇప్పుడు చూద్దాం.
సాలార్ జంగ్ వేసిన ఆ విత్తనాలు ఎంత పెద్ద చెట్లయ్యాయో చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నిజాం కాలేజ్. దాని స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మొదట 1872లో చాదర్ఘాట్ హైస్కూల్గా స్టార్ట్ అయింది. దానికి ఇంటర్మీడియట్ సెక్షన్ యాడ్ చేశారు. ఆ తర్వాత 1887లో దాన్ని ఉన్నత వర్గాల కోసం ఉన్న మదర్సా ఏ ఆలియాతో కలిపేశారు. అలా ఆ రెండూ కలిసి హైదరాబాద్కే ఐకాన్గా మారిన నిజాం కాలేజ్గా రూపాంతరం చెందింది.
అంతేకాదు, సాలార్ జంగ్ ప్రభావం హైదరాబాద్ దాటి బయటికి కూడా వెళ్ళింది. సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ గురించి వినే ఉంటారు. ఆయన అలీగఢ్లో ఒక పెద్ద ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ పెట్టాలనుకున్నప్పుడు సాలార్ జంగ్ ఫైనాన్షియల్గా సపోర్ట్ చేశారు. ఆ సంస్థే ఈరోజు మనం చూస్తున్న ప్రఖ్యాత అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ. ఆ తర్వాత వికార్ ఉల్ ముల్క్, మొహసిన్ ఉల్ ముల్క్ లాంటి హైదరాబాద్ ఆఫీషియల్స్ కూడా దాని డెవలప్మెంట్కి చాలా హెల్ప్ చేశారు.
సో ఈ మొత్తం కథ చూశాక ఒక్క ప్రశ్న మన ముందుకొచ్చి నిలబడుతుంది. విద్యలో పెట్టే పెట్టుబడి ఒక దేశ భవిష్యత్తును ఎంతలా తీర్చిదిద్దగలదు? చదువుతోనే ఒక ఆధునిక రాజ్యాన్ని కట్టాలనుకున్న సాలార్జంగు ప్రయత్నం నిజంగా ఈ రోజుకి ఎంతో స్ఫూర్తినిచ్చే విషయం కదా.